ధన్యవాదాలు స్కూల్ హెడ్ మాస్టర్ గారికి మరియు టీచర్స్ అందరికీ, నాంపల్లి గ్రామ ప్రజలందరికీ మా యూనిమనీ తరఫున మంచి సోషల్ యాక్టివిటీ చేసినాము. ఇది చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా పిల్లలందరి కోసం మంచి ఒక పాటను వినిపిస్తాను.
అరే, సాంగ్ వినండి.
Thank you sir అనండి అందరూ.
పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోళ్ళింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు వట్టి పొలము దున్నలే. ఉన్న 2 ఎకరాలను కల్లా చూడలే, మా నాన్న నాగలి కర్రు వట్టి పొలము దున్నలే. కట్నం కింద అంతా అక్కకు రాసి ఇచ్చినం, మా అక్కను బావగొడితే ఎక్కి ఎక్కి ఏడ్చినం. చెప్పేటోడు లేక 10 పేలైపోయినా, చెప్పేటోడు లేక 10 పేలైపోయినా, చదువమ్మ విలువ తెలిసి ఎంఏ ఇంగ్లీషు పట్టా పొందినా. పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. అమ్మా నాన్న రెక్కలాడితేనే బుక్కెడు బువ్వరా, వాళ్ళ రెక్కల కష్టపు చెమట చుక్కల దారను నేనురా. ఓ పాటమ్మ తోటే ప్రాణం నాకు చదువులమ్మరా, పేదోలింట్ల పుట్టిన పేగుబంధం నేనురా. Thank you.